రాష్ట్రంలో ప్రతి విద్యార్థి కూడా ఉన్నత విద్య కోసం బయట రాష్ట్రాలకు వెళ్లి చదువుకుంటున్నారని ఆవేదన చెంది మన రాష్ట్రంలోకి యూనివర్సిటీలను తెప్పించే ప్రయత్నం విద్యాశాఖ మంత్రి నారా lokesh చేస్తున్నారని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. కాకినాడ రూరల్ సర్పవరం జంక్షన్ స్పందన హాల్లో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా lokesh నలభై మూడవ జన్మదిన వేడుకలు కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనమండలి మాజీ చైర్మన్, టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు Reddy Subrahmanyam, Kakinada city M L A Vanamadi Kondababu, Telugu Desam party జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా బాబీ ఆధ్వర్యంలో సుమారు రెండు వందల మందిచే మెగా రక్తదాన శిబిరం, దివ్యాంగులకు ట్రైసైకిళ్లు, పేదలకు వస్త్రాలు, అన్నదాన కార్యక్రమం, సుమారు నూట యాభై తొమ్మిది మందికి కృత్రిమ అవయవాలు అందజేశారు. అలాగే మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి వృద్ధులకు, వికలాంగులకు దాదాపు ఐదు వందల మందికి వస్త్రదానం చేశారు. ఈ సందర్భంగా రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ చిన్న వయసులోనే lokesh తో కలిసి పనిచేసే అదృష్టం తనకు దక్కిందన్నారు. రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న బాబీ పార్టీని పరుగులు పెట్టిస్తున్నారని అభినందించారు. lokesh పుట్టినరోజు నాడు సేవా కార్యక్రమాలు నిర్వహించి సరైన నిర్వచనం చెప్పారని అభినందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి సేవా దృక్పథం కలిగినటువంటి మన బాబు గారిని అందరూ ఆశీర్వదించండి. మన కొండన్న మధ్యలో ఏదో ఆలోచన వచ్చింది, రేపు నెక్స్ట్ ఏదో చెయ్యబోతున్నాడు మన కొండన్న. సురేంద్ర సురేంద్ర మరొక జీవితాన్ని అందిస్తున్నారు.
ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం పాదయాత్ర చేసి ప్రభుత్వ సందర్భంగా ఒక పుట్టినరోజు ఉద్యమం వృద్ధులకు సేవ సందర్భంగా చూసాం. సార్ సుబ్రహ్మణ్యం గారు, నవీన్ గారు కూడా సుబ్రహ్మణ్యం గారు, నవీన్ గారు కూడా ఎన్నో వాళ్ళందరూ కూడా.
అలాగే చాలా సంతోషకరం, ఇంత ఘనంగా మన యువ నాయకుడు lokesh బాబు గారి పుట్టినరోజు కార్యక్రమం జరుగుతుందంటే అందరి మనసులో కూడా చాలా ఆనందంగా ఉంది. మన కటకంశెట్టి వెంకట ప్రభాకర్ బాబు గారికి సన్మాన కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా లేచినారు. నాయకులు జ్యోతి నవీన్ కుమార్ గారు కూడా దుస్సార్వత బాబు గారు సత్కరించడం చాలా సంతోషకరంగా ఉంది. అందరూ కూడా చప్పట్లు కొట్టాలి.
జ్యోతి నవీన్ కుమార్ గారి నాయకత్వం. వెంకట సుబ్రహ్మణ్యం గారు గారిని పుష్పాలతో సత్కరిస్తున్నారు. తప్పట్లు మన మాజీ బ్యూరో సభ్యులు, మన యువ యువ
కార్యకర్త ఏ పార్టీకైనా సైనికుడు. కార్యకర్త లేకపోతే పార్టీ అనేది ప్రతి ఒక్కరు అంటారు. కానీ కార్యకర్తలు ప్రోత్సహించేటటువంటి నాయకులు.
విధానంతో కానీ, ఆయన పడే శ్రమతోటి కానీ, ఆయన పడే కష్టంతో కానీ రాబోయే రోజుల్లో lokesh గారు తాతగారు రామారావు గారు, lokesh గారు తండ్రి గారు CHANDRABABU NAIDI గారు, lokesh గారు మామగారు బాలకృష్ణ గారు అనే స్థాయికి రోజు రోజుకి కూడా ఎదుగుతూ ఏ నిర్ణయం తీసుకున్నా సరే పార్టీ పటిష్టత గురించి, కార్యకర్తల పటిష్టత గురించి ప్రతి ఆలోచన కూడా చేసుకుంటూ ముందుకు సాగుతున్న వ్యక్తి lokesh గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో కార్యకర్త అన్నవాడు కింద స్థాయి నుంచి గుర్తింపు వస్తుందంటే ఆయన ఆలోచనలు, ఆయన ఆలోచన విధానం, కార్యకర్తకు అండగా తెలుగుదేశం పార్టీ నిలబడుతుందంటే ఆయన పెట్టిన సభ్యత్వం నుంచి ఇన్సూరెన్స్, అలాంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడమే కాకుండా గతంలో IT శాఖ మంత్రిగా పనిచేశారు ఆయన. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా పనిచేసినప్పుడు కూడా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ lokesh గారిని అక్కడ కేటీఆర్ని కూడా పోల్చి కేటీఆర్ చాలా బాగా చేస్తున్నాడు, కేటీఆర్ చాలా గొప్పోడు అని చెప్పేవారు.
విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈరోజు ఏదైతే మన పిల్లలు, మన రాష్ట్రంలో చదువుకున్న పిల్లలు మన రాష్ట్రంలో చదువుకోవాలి, కొంతమంది కొన్ని కాలేజీల కోసం వేరే రాష్ట్రాలు వెళ్తున్నారు చదువుకోవడానికి. అలాగే వెళ్ళకుండా ఆ కాలేజీలు కూడా మన రాష్ట్రంలో పెట్టాలి, మన పిల్లలు ఎక్కడైనా బయటికి వెళ్ళకుండా చదువుకోవాలని చెప్పి ఆయన తీసుకున్న నిర్ణయాలు ఈరోజు గొప్ప నిర్ణయాలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చదువుకున్న తర్వాత మన పిల్లలు మన ఉద్యోగాలు చేయడం కోసం వేరే రాష్ట్రాలు, వేరే దేశాలు వెళ్తున్నారు, ఎక్కడికి పోకూడదు, తల్లిదండ్రుల దగ్గర ఉండి మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు చేసుకోవాలని ఈరోజు తపన పడుతున్నాడు. అన్ని రాష్ట్రాలు, ప్రపంచ దేశాలన్నీ తిరిగి అన్ని కంపెనీలు ఇక్కడ తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తున్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అన్ని కంపెనీలు ఇక్కడికి రావడం, చదువుకుని మనకే ఉద్యోగం, మన పిల్లలకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రోజున. అదే రెండు విషయాలు చెప్పాలి, చాలా సమయం అయింది. lokesh గారు ఇప్పుడు ఈ విజన్ వచ్చినా, ఆయనకు ఆలోచన వచ్చినా, ఇంకొకరికి ఆలోచన వచ్చినా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆ ఆలోచనలన్నీ ఎక్కడి నుంచి పుట్టాయంటే ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా చేయాలన్న ఆలోచన పుట్టించింది నారా CHANDRABABU NAIDI గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఆయన ఎప్పుడో తయారు చేసిన విజనం రెండు వేల ఇరవై నాటికి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతానని చెప్పాడు ఆయన.
శాఖ మంత్రిగా
మన అందరి కార్యకర్తలకి అండగా మన నారా lokesh బాబు గారు జన్మదినానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నేను నారా lokesh బాబు గారి పుట్టినరోజు పద్దెనిమిదోసారి చేస్తున్నాను కంటిన్యూగా. కరోనా టైంలో ఒక్క సంవత్సరం మినహాయించి పద్దెనిమిదోసారి చేస్తున్నాను. ఈ పద్దెనిమిది సంవత్సరాల నుండి రోటరీ క్లబ్ నుంచి, రోటరీ బ్లడ్ బ్యాంక్ నుంచి డాక్టర్ కామరాజ్ గారు ప్రోత్సాహంతో రక్తదాన శిబిరాలు మేము కంటిన్యూగా పద్దెనిమిది సంవత్సరాల నుండి lokesh బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మేము బ్లడ్ క్యాంపులు చేస్తున్నాము. కంటిన్యూగా నారా lokesh బాబు గారి పుట్టినరోజుకి ఈ వరకు యువగళానికి ముందు మేము అందరికీ ఫోన్ చేసి చెప్పేవాళ్ళం, సార్ మా lokesh గారి పుట్టినరోజు ఉంది రండి రండి అని చెప్పి పిలిచి మరీ బ్లడ్ క్యాంప్ చేసేవాళ్ళం. యువగళం ఎప్పుడు స్టార్ట్ అయిందో ఆ పుట్టినరోజు నాడు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ వచ్చి బ్లడ్ ఇచ్చారని చెప్పి నేను మీ విధంగా తెలియజేస్తున్నాను. ఈనాడు ఎవరిని పిలవకుండానే ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి సేవా కార్యక్రమంలో పాల్గొన్న నా తోటి సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకున్నాను. ఈ రోజు నా మాట వినిపించి మరి ఇక్కడికి విచ్చేసినటువంటి త్రిమూర్తులు ఎవరు అంటే మా గురువులు, డిప్యూటీ మాజీ చైర్పర్సన్, పాలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, అదే రకంగా మన జిల్లా రథసారథి మా గురువులు కుమారుడు జ్యోతుల నవీన్ కుమార్ గారు, అదే రకంగా నా గురువులు మరి కాకినాడ అర్బన్ ఎమ్మెల్యే గారైనటువంటి మన వనమాలి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో విచ్చేసినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కూటమి కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గవర్నమెంట్ ఈ సూపర్ సిక్స్ పథకాలు కూడా అమలు చేసిందండి. ప్రతిదీ కూడా రైతుకు రుణమాఫీ చేశారు. అదేవిధంగా మరి బస్సు ప్రయాణం ఫ్రీగా పెట్టారు. మరి అభివృద్ధి అంటే ఇప్పుడు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు వెంటనే చేసిన ఘనత ఏదైనా ఉందంటే ఈ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని చెప్పి మరి జగన్ గారి ఫోటో వేసుకున్నాడు ఆయన. ఆ విషయం మీ అందరికీ తెలుసు. మరి మీకు ఏదైతే ఆస్తులు కానీ వేసిన పాపం పోలేదు. ఈ రోజు మన కూటమి గవర్నమెంట్ వచ్చినప్పుడు మీరు చూడండి, హైవే రోడ్లు ఎక్కడైనా సరే అభివృద్ధి.
అన్నగారికి స్వాగతం, సుస్వాగతం. పేరు పేరున మా కాకినాడ రూరల్ నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా కొండబాబు గారికి ఘనమైన స్వాగతం పలికారు. లావణ్య గారు కూడా ధన్యవాదాలు. రెడ్డి సుబ్రహ్మణ్యం గారు గారిని దుస్వాగతంతో సత్కరిస్తున్నారు. చప్పట్లు. మన పాలిట్ బ్యూరో సభ్యులు, మన యువత కొండన్న, జై కొండన్న.
జిల్లాలే పడబాబు గారిని దుస్సాలతో అలాగే మన జ్యోతి నవీన్ కుమార్ గారిని కూడా దుస్సాలతో బాబీ గారు సత్కరించడం చాలా సంతోషంగా ఉంది. జ్యోతి నవీన్ నవీన్ కుమార్ గారి నాయకత్వం, జ్యోతి నవీన్ కుమార్ గారి నియోజకవర్గం కోఆర్డినేటర్ నిరంతరం ప్రజల గురించి ప్రజల కోసమే బతుకుతున్నటువంటి మన కటకం శెట్టి వెంకట ప్రభాకర్ బాబు గారికి సన్మాన కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది.